ఈరోజు సాక్షిలో వచ్చిన వార్త అంటే ఇది జగన్మోహన్ రెడ్డి నిన్న ఢిల్లీలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు లాంటిది పెట్టుకున్నాడు పైకి మాత్రం నిరసన అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కానీ అది నిరసన అంటే ఎవడో నమ్మడం ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాంటిది కొంతమంది పార్టీ నాయకుని పిలుచుకున్నాడు పిలుచుకొని రాష్ట్రంలో వ్యక్తిగత కక్షల వల్ల వ్యక్తిగత గొడవల వల్ల జరిగిన సంఘటనలన్నిటినీ కూడా తీసుకొచ్చి రాజకీయంగా పులివేసి తెలుగుదేశం పార్టీకి అంటగట్టేసి ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం అన్నమాట ఇక్కడ చూసారా అరాచాన్ని అడ్డుకుండం ప్రజాస్వామ్య పరిరక్షణకు అండగా నిలవండి జాతీయ మీడియాతో మాజీ సీఎం వైఎస్ జగన్ ఇక్కడ చూడండి నరమేధంపై కన్నెర్రా ఏపీలో ఆటవిక పరిపాలనపై జాతీయ పార్టీల ఆగ్రహం బకేం కాదు ఉత్తి సాక్షిలో తప్పితే ఇవిడు గవర్ చేయద్దాన్ని జాతీయ మీడియా జాతీయ మీడియా అని చెప్పేసి నేను ఎలా తప్పితే ఒక్క సాక్షిలోని ఇంకొక రెండు మూడు ములుగు ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అందులో తప్పితే దీనిపైన ఎక్కడా అంత పెద్దగా వార్త వచ్చింది లేదు సచ్చింది లేదు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటా అంటే సింపుల్గా భజన చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్లో త్వరలో అంటే రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అయిపోతాడు ఏపీని సర్వనాశనం చేసాడు ఇంకా దేశం ఉంది దేశానికి ప్రధానమంత్రి అయిపోతే వరల్డ్ మ్యాప్లో దేశం ఇండియా లేకుండా పోతే నాకు చేస్తాడు మొత్తం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నాకు ఇం కదా ఏపీని అలాగే నాశనం చేశాడు అలాగే మిగిలిన అన్ని రాష్ట్రాలని కలిపి దేశాన్ని కూడా సర్వనాశనం చేసేస్తానికి ప్రధానమంత్రి అయిపోతాడు నాకు నవ్వు వచ్చిందంటే అతను ఏదో అన్నాడో ఫ్యూచర్లో ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పేసి అని అతను ఏదో ఒక మాట వరుసగా అన్నాడు దానికి ఈయనేమంటాడంటే సిగ్గుపడిపోతున్నాడు ఇలా చేతులు ఇట్టేసి చచ్చా ఊరికా నువ్వు అంటే అన్నావు అరే మాట వరుసగా అన్నాడయ్యా దానికి కూడా సిగ్గుపడిపోతావా ఇక్కడ చూస్తేనేమో మీ సొంత పత్రిక ఇక్కడ ఏదో పెద్ద పెద్ద మాటలు ఇక్కడ చూడండి ఏమన్నా రాశారు ఎలా సిగ్గు సెలవు లేకుండా ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది ముప్పైకి పైగా హత్యలు వెయ్యికి పైగా దాడులు వందల్లో హత్యాయత్నాలు ఊరు ఆ విధ్వంసాలు ఎంపీలే బయట తిరగలేని పరిస్థితి మనం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలన్నీ కూడా ఇడేమనుకుంటున్నాడంటే మనం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన ఇలాంటి సంఘటనలో కొన్ని వందలు జరిపించేస్తాం మనం ఇప్పుడు యాదృశ్యంగా జరిగినా సరే అంటే ఆయన ఆలోచన విధానం మాట జరిగేని జరిగిన సంఘటనలన్నీ కూడా వ్యక్తిగతంగా జరిగినాయి వ్యక్తిగత కక్షల వల్ల జరిగినాయి అందులో రాజకీయ హత్యలు నాలుగే నాలుగు ఆ నాలుగు ఆ నాలుగులో కూడా చనిపోయింది ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అయితే ఒకే ఒక్కరు వైసీపీకి సంబంధించిన వ్యక్తి ఆ డీటెయిల్స్ కూడా హోంమంత్రి గారు వివరంగా చెప్పారు కేసు ఫైల్తో సహా నెంబర్తో సహా చెప్పారు నీకేమైనా బుద్ధి బుర్ర జ్ఞానం సిగ్గు శరవ లాంటిది ఏదైనా ఉంటే ఈ ముప్పైకి పైగా హత్యలు అన్నావు కదా వాటి వివరాలు వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం ఏంటి వాళ్ళు చనిపోయినప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు ఎవరైనా వెళ్ళి పరామర్శించారా దాడి చేసింది ఎవరో వాళ్ళకి తెలుగుదేశానికి ఏమైనా సంబంధం ఉందా తెలుగుదేశం నాయకులకి ఏమైనా సంబంధం ఉందా నిరూపించు నిరూపించగలుగుతాం మనం మన వ్యాన్లో లక్ష ఉంటాయండి ఇప్పుడు నాకు ఇంకోరిక ఎవరికి పడదో ఆడంటే నాకు ఇది ఇప్పుడు మేము ఏదైనా కొట్టుకుని ఏదైనా చేసుకున్నాం అనుకో దానికి తెలుగుదేశానికి ఏం సంబంధం ఉంటుంది దానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం ఉంటుంది కానీ దాన్ని కూడా తీసుకొచ్చి అలాంటి గొడవల్లో కూడా తీసుకొచ్చి రాజకీయంగా రంగు పూల వేసి ఈ ఢిల్లీ వెళ్ళి పెద్ద డ్రామా మొదలెట్టేసాడు పెద్ద డ్రామా ఆర్టిస్ట్ మాట మామూలు డ్రామా ఆర్టిస్ట్ కాదు నిజంగా సినిమాల్లోకి వెళ్ళక కానీ సినిమాల్లోకి వెళ్తే ప్రపంచాన్ని వెళ్ళేస్తాడు అంత పెద్ద ఆర్టిస్ట్ ఏ ఆర్టిస్టు జగన్మోహన్ రెడ్డి ముందు సరిపోవడం జగన్మోహన్ రెడ్డి నటన ముందు ఎంత పెద్ద ఆర్టిస్ట్ని తీసుకొచ్చినా సరే దిగదుడుకు మాట అస్సలు సరిపోవడం అంత బాగా యాక్టింగ్ చేస్తాడు తప్పుడు మూత మూ చేతులు స్వట్ట చేతులు ఎలా ఎట్టేసుకొని ఆ నవ్వు కూడా విషపు నవ్వే దరిద్రుడు మాట రాష్ట్రాన్ని నాశనం చేసేసింది కాకుండా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి పెద్ద హంగామా ఇక్కడ ఏపీలో అసెంబ్లీ జరుగుతుంది కదా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా కదా వచ్చి ఎమ్మెల్యే కదా మాట్లాడితే ప్రతిపక్ష హోదా కావాలి నాకు ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించండి అని చెప్పి నేడుతున్నావు కదా అసెంబ్లీకి రావచ్చు కదా అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో ప్రశ్నించవచ్చు కదా మాట్లాడవచ్చు కదా ఎక్కడ ఆల్రెడీ మళ్ళీ భయం అసెంబ్లీకి వస్తే ఏళ్ళడు ఇగో ఇక్కడ సొంత పత్రిక ఉంది పేపర్ ఉంది మనకి ఎట్ట పడితే అట్ట రాసేసుకోవచ్చు సాక్షి టీవీలోనే అంతే సాక్షి పత్రికలోనే అంతే ఒకటే ఏడుపు అసెంబ్లీకి రారానైనా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు ఇగో నీ పరిపాలన గురించి గతంలోనూ ఐదేళ్ళు పరిపాలించావు కదా ఆ పరిపాలన గురించి మొక్క మీద కాంట్రని చుమ్మేస్తున్నారో లక్ష కోట్ల రూపాయలు తినేసేవని చెప్పేసి అని ఆధారాలతో సహా అక్కడ చూపెత్తుంటే నువ్వు కానీ మీ నాయకులు కానీ దాని గురించి స్పందించకుంటా ఒకటి ఒకటి గోదావరి ఏదైనా ఢిల్లీ వెళ్ళిపోయాడు అంతే ఢిల్లీ వెళ్ళిపోయాను స్క్రీన్ పెట్టేసి ఇదిగో చూసారా ఇప్పుడు అర్జెంటుగా ఈయన ముఖ్యమంత్రిని చేశాను అక్కడ అక్కడ ఉద్దేశం అది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అర్జెంటుగా ప్రభుత్వాన్ని రద్దు చేసేయండి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి నన్ను లేదంటే నన్ను ముఖ్యమంత్రిని చేసేయండి ఒకవేళ ఆ అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయనుకో అంటే ఎలక్షన్ లేకుండా ప్రభుత్వాన్ని పడగొట్టేసి నన్ను ముఖ్యమంత్రిని చేసానని అడుగుతాడు కూడా అవకాశం కూడా ఉంది అడిగే ఉంటాడు ఈ పాటికి అక్కడ వచ్చారు కదా కొంతమంది పెద్దవాళ్ళు అలా అందరితో అడిగా ఉంటాడు ఈ మాట ఏదో రకంగా నన్ను ముఖ్య నేను ముఖ్యమంత్రి ఉపాయం ఉంటే ఏం చెప్పండి ఆ విధంగా అయిపోతాను నేను అని అడిగా ఉంటాడు అంటే ప్రజాస్వామ్యం దేనికి ఉన్నది ఇక్కడ ప్రజలు దేనికి ఉన్నది ఓట్లేసింది దేనికి అమ్మ దేని అమ్మది అట్లా పెద్ద మ్యాప్ చేస్తావు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఈ అప్ప మాటలు మానేసి అక్కడ ధర్నాలు చేయటి మానేసి ఇక్కడ ఇక్కడ పగలాడు రాష్ట్రానికి తగలాడు రాష్ట్రానికి తగలాడి తమరా ఐదేళ్ళలో పీకింది ఏంటో చెప్పు తగలాడు వినిపించు వివరంగా చదివి వినిపించు అక్కడ పట్టుమని నాలుగు మొక్కలు మాట్లాడే నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడేస్తున్నాడు నేను ఇంకొకటి వచ్చింది ఒక మీడియా ప్రతినిధి ఒక లేడీ యాంకర్ ఒక ప్రశ్న అడిగింది మీ కార్యకర్తలనే మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఎలా కాపాడుకోగలుగుతున్నారు ఎలా కాపాడుకుంటారని అడిగితే దానికి ఏమైనా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావు స్కీమ్లు ఎత్తానన్నారో అమ్మఒడు ఎత్తానన్నారో అనేక హామీలు ఇచ్చేసారని మాట్లాడుతున్నావు పిచ్చి తాకలెట్టా అక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటి నువ్వు మాట్లాడదేంటి నీకు ఏమైనా అర్థం అన్నా ఉందా ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి నేను ఒక్కనే చూస్తున్నా నిన్న ఒక్కనే చూస్తున్నాను పైగా నువ్వు ప్రతిపక్ష నేత ఆ హోదా ఇచ్చాయని చెప్పిన హైకోర్టుకి వెళ్ళాడు సిగ్గనిపించట్లేదు హైకోర్టులో సుప్రీంకోర్టులు ఎత్తాయి నీకు హోదా ఎవరి వాలి ప్రజలు ఇవ్వాలి ప్రజలకు ఇచ్చిన సీట్లు అన్నీ పదకొండు అంటే ప్రతిపక్ష హోదా కూడా నీకు ఇవ్వలేదు మూసుకొని కూర్చోవాలా మనం ఎక్స్టాల్ చేయకూడదు కోర్టుకెళ్ళిపోయేలాగా నాకు ఆశ్చర్యం అనిపించింది నువ్వు అనిపించింది నాకు ఇక్కడ కాదండి సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతాయమ్మా కదా నువ్వు కోర్టులకు కలిపిస్తాయి హోదా గతంలో నువ్వేం మాట్లాడావు అసెంబ్లీలో నేను దలుచుకుంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగల చేయగలన చంద్రబాబు గుర్తుపెట్టుకున్నావు కదా ఇప్పుడు సీన్ రివర్స్ అయింది ప్రతిపక్ష హోదా కోసం అడుక్కుంటున్నావు నువ్వు ప్రత్యేక హోదానే తాడుగట్లాకొచ్చే తన పనోడు ప్రతిపక్ష హోదా గురించి అడుక్కుంటున్నాడు నువ్వు అంత పెద్ద పనుడివి పైగా నువ్వు నువ్వు కూడా ఇక్కడ మాకు పాఠాలు చెప్పేసి ఓడివే వీడియో అడిగే ప్రశ్నకు సమాధానం వెళ్ళలేడు సేమ్ ఎప్పుడు చెప్పేదే ముందే ప్రిపేర్ అయిపోతాడు స్క్రిప్ట్ అది ఆ ఒక్క ముక్క దాటి ముందే చెప్పాడు చెప్పాలనుకున్నా చెప్తాడు అంతే నువ్వే క్వశ్చన్ అయినా అడుగు పొద్దున్న టిఫిన్ చేసావా అని అడిగినా సరే చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడుతున్నాడు ఆ క్వశ్చన్కి దానికి సంబంధం ఉండదు వీడియోతో మాట్లాడినప్పుడు ముందు ప్రిపేర్ అయిపోతాడు నైట్ మొత్తం ప్రిపేర్ అయిపోతాడు ఏదో స్కూల్కి వెళ్ళే పిల్లడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాడు కదా అలా ప్రిపేర్ అయిపోతాడు ఆ ప్రిపేర్ అయ్యిందే మాట్లాడతాడు అంతకు మించి నువ్వు ఏ ప్రశ్నైనా అడుగు మీరు టిఫిన్ చేశానని అడిగినా టీ తాగేరని అడిగినా కానీ చంద్రబాబు నాయుడు గురించే మాట్లాడతాడు ఎందుకంటే ప్రిపేర్ అయిపోయాడు అలాగే రోబో లాగా మాట రోబోలాగానే చూడు చిన్నప్పుడు మనకు బొమ్మలు ఉండే కదా ఇలా ఇచ్చి వదులుతలా పోతా ఉంటాం సేమ్ అంతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ రెండు ఒకటే ఎలా పోతా ఉండడం ఆ క్వశ్చన్ ఏం అడుగుతున్నారు దేని గురించి అడుగుతున్నారు మనం చెప్పిన చెప్పాల్సిన సమాధానం ఏంటి ఇవే ఉండవు అదొక విచిత్రమైన జీవనలో లేదంటే వింత మనుషు మాకు అర్థం కాదు